హాయ్ అండి, welcome to my channel Salma Inti Ruchulu. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను స్పైసీ మటన్ కీమా బాల్స్ అనేది చూపిస్తున్నానండి. మటన్ కీమా బాల్స్ అనేది పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా వచ్చినాయి కదండి. ఏ పిండి యాడ్ చేయకుండానే మటన్ కీమా బాల్స్ అనేది పైన క్రిస్పీగా ఎలా వస్తాయో అని ఈ వీడియోలో అనేది చెప్తానండి. ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా మొత్తం వీడియోని చూడండి. మేము మార్కెట్ నుంచి మటన్ కీమా కొట్టుకొని రాలేదండి. మటన్ బోన్లెస్ మటన్ అనేది తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలుగా తీసుకున్నామండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మార్కెట్లో నుంచి తెచ్చిన కీమాకి ఎక్కువ కొవ్వు పాటు అనేది ఎక్కువగా వేస్తుంటారండి. అందుకోసము కీమా బాల్స్ అనేది సరిగ్గా రావండి. ఒకసారి మీరు కూడా బోన్లెస్ మటన్ తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలు వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలు చేసుకొని చేయండి, బాగా వస్తాయి కీమా బాల్స్ అనేవి. మటన్ వాష్ చేసిన తర్వాత వాటర్ అనేది ఉంటాయి కదండి, అది ఆ వాటర్ అంతా పోవడానికి చిల్లుల గిన్నెలో వేసేసి డ్రై అనేది చేసుకోవాలి. మొత్తం డ్రై అయిన తర్వాత మిక్సింగ్ బౌల్ అనేది 1 కేజీ మటన్ అనేది తీసుకున్నానండి. 1 కేజీ మటన్కి ఒక పెద్ద ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ అనేది రుచికి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసినానండి. నేను 1 కేజీకి 4 స్పూన్ కారం అనేది యాడ్ చేసినాను. ఒక హాఫ్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసినాను. 2 స్పూన్ ధనియా పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ ఎండు కొబ్బరి పౌడర్ అని యాడ్ చేసినాను. నెక్స్ట్ కసూరి మేతి కట్ చేసి కొంచెం కసూరి మేతిని అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ 1 స్పూన్ అనేది మటన్ మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి అన్ని ఇంగ్రీడియంట్స్ అనేది మటన్ ముక్కలకి పట్టేట్టు బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. యాక్చువల్లీ జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది మర్చిపోయినాను, తర్వాత మతికి చేసుకున్నానండి. ఒక 2 స్పూన్స్ అనేది జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. మీరు ఫస్టే జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసి పెట్టుకొని, నేను మర్చిపోయినాను కాబట్టి లాస్ట్లో వేస్తున్నానండి. ఫస్టే వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ అనేది పక్కన పెట్టేయండి. ఉప్పు కారం అనేది బాగా మటన్ ముక్కలకి పడతాయండి. ఇలా పక్కన పెట్టేయడం వలన మటన్ కీమా బాల్స్ కూడా చాలా టేస్ట్గా వస్తాయండి. అందుకోసం 15 మినిట్స్ అనేది పక్కన పెట్టేయండి. ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెం మటన్ అనేది యాడ్ చేసుకుంటా గ్రైండ్ అనేది చేసుకోవాలండి. ఎక్కువ గ్రైండ్ కూడా చేసుకోకూడదండి, బరక బరకగానే గ్రైండ్ అనేది చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ కీమా అనేది జార్లో కూడా ఫుల్ అనేది వేసుకోకండి, హాఫ్ జారే వేసుకొని గ్రైండ్ అనేది చేసుకోండి. ఈ గ్రైండ్ చేసుకోవడంలో కూడా ఫుల్గా గ్రైండ్ అనేది చేసుకోకండి, కొంచెం బరక బరకగానే గ్రైండ్ అనేది చేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఒకసారి చూపిస్తాను చూడండి. మేము గ్రైండ్ చేసుకున్నది అనేది చేత్తోనే ఒకసారి చూపిస్తే ఉండలు అవుతాయి కదండి, ఆ ఉండలు అయ్యేంత వరకు అలా గ్రైండ్ అనేది చేసుకోవాలి.
ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవడం ఎందుకంటే పైన క్రిస్పీగా రావాలి కదండి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకుంటే పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా వస్తుందండి. అందుకోసము మిక్సీ జార్లో వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా గ్రైండ్ అనేది చేసుకోండి. అదొక్కటి గుర్తుపెట్టుకొని కొంచెం బరకగానే చేసుకోండి. ఓకేనండి. నెక్స్ట్ అనేది మిగిలినది కూడా కొంచెం కొంచెం వేసుకుంటే యాడ్ చేసుకుంటే మిక్సీ జార్లో సేమ్ ప్రాసెస్లో గ్రైండ్ అనేది చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్నదంతా ఒక ప్లేట్లో అనేది తీసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న ముద్దదంతా ఇంకోసారి కలుపుకోవాలండి. ఉప్పు కారాలు అనేది సరిగ్గా మిక్స్ కాకపోతే ఇంకోసారి కలుపుకొని ఉండలు అనేది చుట్టుకోవాలి. ఈ ఉండలు అనేది చేతికి కొంచెం ఆయిల్ అనేది పూసుకొని కొంచెం కొంచెం చిన్న చిన్న సైజులు అనేది తీసుకొని ఉండలు అనేది చుట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మీకు ఏ సైజు చిన్న ఉండలే బెస్ట్ అండి. ఎందుకంటే ఆయిల్లో బాగా వేగాలి కదండి. పెద్ద ఉండలు అయితే లోపల అనేది వేగవండి సరిగ్గా. అందుకోసము చిన్న ఉండలే ప్రిఫర్ అనేది చేయండి. ఇలానే అన్ని ఉండలు అనేది చుట్టుకోవాలండి. మధ్యలో ఆయిల్ పూసుకుంటా కీమా బాల్స్ అనేది చేసుకోవాలండి. ఇలా అన్ని బాల్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఈ బాల్స్ అనేది మునిగేంత వరకు ఆయిల్ అనేది తీసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడి చేసుకోవాలండి. వేడి అయిన తర్వాత ఒక్కొక్క కీమా బాల్ అనేది ఆయిల్లో వేసుకోవాలండి. కీమా బాల్స్ వేసిన తర్వాత లో ఫ్లేమ్ మీదనే కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్ మీద కుక్ చేసుకుంటే పైన ఒక్కటే కలర్ వస్తాయి, పైన లోపల అనేది కుక్ అవ్వవండి. అందుకోసం లో ఫ్లేమ్ మీదనే కుక్ చేసుకోవాలండి. ఈ కీమా బాల్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అనేది ఏం కదపకుండా అలానే పెట్టేయాలండి. వేస్తేనే కదిపితే అండి విరిగిపోతాయండి బాల్స్ అనేవి. అందుకోసం ఒక 5 మినిట్స్ వరకు అనేది కదపకుండా అలానే ఉంచాలండి. 5 మినిట్స్ తర్వాత అండి కడాయికి అతుక్కొని ఉంటాయండి. మెల్లగా టర్న్ అనేది చేసుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో, చాలా జాగ్రత్తగా టర్న్ అనేది చేసుకోవాలా. ఒక్కసారి టర్న్ అనేది చేసుకుంటే చాలండి, మళ్ళీ ఇంకోసారి అతుక్కోవు. ఓకేనండి. ఫస్ట్లో అనేది మీరు జాగ్రత్తగా టర్న్ అనేది చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటే ఈవెన్గా కుక్ అయినట్టు బాల్స్ అనేది కీమా బాల్స్ అనేది ఫ్రై అనేది చేసుకోవాలండి. ఒకే సైడ్ పెట్టేస్తే ఒక సైడ్ వేగుతాయి, ఇంకో సైడ్ అనేది వేగవండి. అందుకోసము మధ్య మధ్యలో కలుపుకుంటా వేగనివ్వాలండి బాల్స్ అనేవి. బాల్స్ చూడండి గోల్డెన్ రంగులో వచ్చేసినాయి కదండి. ఈవెన్గా కుక్ అయినట్టు ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకుంటా నేను అడ్జస్ట్ చేసుకుంటా గోల్డెన్ రంగు వచ్చేంత వరకు అనేది ఫ్రై అనేది చేసుకోవాలి. అంతేనండి, గోల్డెన్ రంగు వచ్చేంత సర్వింగ్ బౌల్ అనేది తీసుకోవచ్చు. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మీ ముందర అనేది వస్తానండి.
సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటున్నాను చూడండి. ఇలానే మొత్తం మనం కీమా బాల్స్ అనేది వేసుకుంటే చేసుకోవాలండి. కీమా బాల్స్ వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కదపకూడదు. 5 మినిట్స్ తర్వాత టర్న్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీదనే కీమా బాల్స్ అనేది ఫ్రై అనేది చేసుకోవాలి. ఇవి గుర్తుపెట్టుకుని చేసుకుంటే కీమా బాల్స్ అనేది చేసుకోవడం చాలా ఈజీ అండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, పైన క్రిస్పీగా లోపల అనేది సాఫ్ట్గా ఉంటాయండి. చూడండి, లోపల కూడా చాలా చక్కగా కుక్ అయినాయి కదండి. మీరు కూడా ఈ రెసిపీ ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా ఉందని. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఓకేనండి, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel అండి. ఓకేనండి, బాయ్.